అందరికీ నమస్కారం. నా పేరు Professor Mudigonda Sivaprasad, retired professor of Osmania University, Shivam Road, Hyderabad. Here is a message. విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పూర్ణిమ బుధవారం నాడు చాలా మహాపర్వదినం కాబట్టి ఈ కార్తీక మాసంలో అనగా శరదృతువులో వచ్చేటటువంటి శివారాధనకు సంబంధించినటువంటి ఈ ఉత్సవం నాడు దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని, శివానుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాను. కార్తీక మాసంలో ముఖ్యంగా చేయవలసినటువంటి కొన్ని విధులు ఉన్నాయి. అందులో దానములు చాలా ముఖ్యమైనవి. అన్ని దానముల కన్నా కూడా ముఖ్యంగా దీపదానం చాలా ముఖ్యమైనది. ఇది శివకేశవులు ఇరువురికి కూడా చాలా ప్రీతిదాయకమైనటువంటి నెల. అందువల్ల కార్తీక మాసంలో స్నానాలు చేయటం, ముఖ్యంగా దానాలు చేయటం, దీపదానాలు చేయటం, కార్తీక మాసంలో జ్వాలాతోరణం, కార్తీక మాసంలో ఇక్కడ పుష్పాచలేంద్ర స్వామి వారు ఉన్నారు. కడపలోని కొంచెం లోపలికి కనుక వెళ్ళినట్లయితే అక్కడ అండగొండ రాముడు అనే పేరు కలిగినటువంటి ఒక మహాభక్తుడు ఆ దేవాలయానికి అంకితమైపోయి దాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. మీరందరూ కూడా ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. అక్కడ ఈ కార్తీక మాసానికి పెట్టిన ఆకాశ దీపాన్ని అందరూ కూడా చూచి తరించాలి అని నా మనస్ఫూర్తిగా ఉన్నటువంటి కోరిక. ఎందుకంటే దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం. పుష్పాచలంలో జ్యోతి వెలుగుతోంది. అందరూ కూడా కడప ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ కార్తీక దీప దీపాన్ని వచ్చి దర్శించుకొని తరించండి. ఇది చాలా ప్రాచీనమైన దేవాలయం. కాకపోతే కొంతకాలంగా అది శిథిలమైపోవటం వల్ల అది అనాదృతమైంది. దాన్ని ఇప్పుడు మళ్ళీ అండగొండ రాముడు అనే పేరు కలిగినటువంటి ఒక మహాభక్తుడు పునరుద్ధరిస్తూ ఉన్నాడు. మీరందరూ కూడా అక్కడికి విచ్చేసి ఆ దీపాన్ని అనగా ఆకాశ దీపాన్ని దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఓం నమః శివాయ. పరం బ్రహ్మ దీపం సర్వతమోహరం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపాగ్రే వసతే లక్ష్మి దీపమధ్యేన పార్వతి దీపాంతే వసతే వాణి సంధ్యాదీపం నమోస్తుతే. కార్తీక దీపానికి అందరూ నమస్కారం పెట్టుకోండి. ఓం నమః శివాయ.